Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము నార్త్ ఫేసింగ్ 120 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. West Suraj Nagar colony, Turkayamjal village, Turkayamjal municipality, Ranga Reddy district వస్తుంది. ఫ్రంట్లో మనకు 25 ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే 22.3 రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి ఒక సైడ్ 47, ఒక సైడ్ 50 వస్తుంది. టోటల్గా 120 గజాలు. ఈశాన్యం మూల పెరుగుతుంది 3 ఫీట్లు. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. అలాగే LRS full paid చేసి ఉన్నారు. 600 మీటర్లు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 600 మీటర్ల దూరంలో ఉంటుంది. తులిప్స్ హోటల్ బ్యాక్ సైడ్లో వస్తుంది. లంసమ్ ప్రైస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ 120 గజాల మొత్తానికి 50 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.